హాయ్ అండి, ఎలా ఉన్నారు? సండే స్పెషల్ వచ్చేసి చికెన్ ఎగురు పెట్టాను, ప్రాన్స్ ఫ్రై చేశాను. చాలా చాలా బాగా కుదిరిందండి, అసలు టేస్టీ టేస్టీగా ఉంది. Chicken Eguru prawns fry అండి. ప్రాన్స్ అయితే అసలు ఫుల్ టేస్ట్ ఉందండి. ఇది సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు నాకు కామెంట్లో చెప్పండి. మరి నేను చేసిన చికెన్ ఎగురు ప్రాన్స్ ఫ్రై ఎలా చేశానో ఒకసారి చూద్దాం రండి. ప్రాన్స్ నీట్గా క్లీన్ చేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. దాన్ని ఫస్ట్ ఆ ప్రాన్స్ని బాగా వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత అది ఉడుకుతూ ఉంటే నేనైతే మసాలాలు రెడీ చేసుకున్నాను. మసాలా వచ్చేసి ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, గసగసాల, కొంచెం కొబ్బరి యాడ్ చేశాను. అది పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఈలోగా నాకు ప్రాన్స్ అయితే చక్కగా ఉడికిపోయాయి. నేను పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసి ఒక 2 మిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. దాని తర్వాత ఉడికించినటువంటి ఫస్ట్ పేస్ట్ని అయితే మనం వేసుకొని బాగా దాంట్లో ఆయిల్లో ఉడికించాలండి బ్రౌన్స్ వచ్చేంత వరకు. దాని తర్వాత నేను ఉడికించుకున్న ప్రాన్స్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఆ రెండు కూడా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాతకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించాలి. దాని తర్వాత మనకి ఈజీగా అయిపోతుందండి రెసిపీ. చాలా బాగా కుక్ అయింది కూడా ప్రాన్స్. నేనైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసి స్టవ్ కట్టేసానండి. ఇలా చేస్తేనైతే చాలా ఈజీగా అయిపోతుంది, పీస్ కూడా చాలా మంచిగా కుక్ అవుతుందండి. నేను అలాగే చికెన్ ఇగురు పెడుతున్నాను. ఇది కూడా ఈజీ రెసిపీనండి. చికెన్ అయితే నేను క్లీన్ చేసుకొని యాజ్ యూజువల్గా పోపు వేసేసుకున్నాను. కొంచెం పేస్ట్ మాత్రం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నాను. నేను ఈ పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకున్నాను దీంట్లో. ఇది చికెన్ మాత్రం మనకు ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలి. దాని తర్వాతనే మనం కారం వేసుకోవాలండి. అప్పుడైతేనే చికెన్ మన ఇగురు కూడా చాలా బాగా వస్తుంది. పులుసుకైతే మనం ఏ విధంగా వేసుకున్నా కూడా కుక్ అవుతుంది చికెన్, కానీ ఇగురుకు మాత్రం నూనెలోనే ఉడికించుకోవాలి. దాని తర్వాత నేను కారం వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీరతో గార్నిష్ చేశానండి. ఈజీగా అయిపోయాయండి రెసిపీస్ అయితే, చాలా టేస్ట్ కూడా బాగుంది, ఎందుకంటే ఫ్రెష్గా వేసుకున్నాం కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.